నమస్కారం, Hindu Dharma Chakram ఛానల్కి స్వాగతం. నా పేరు Srikanth Sharma. జనవరి వస్తుందంటే చాలు చాలామందిలో ఒక సందేహం ఉంటుంది. అదేంటంటే సంక్రాంతి నిలబెట్టడం గురించి. అసలు సంక్రాంతి నిలబెట్టడం ఏంటి? ఈ నిలబెట్టడం అనేటువంటి పదంకి అర్థం ఏంటి అసలు? అంటే చాలామందిలో మాత్రం సంక్రాంతి నిలబెడితే ఇక శుభకార్యాలు చేయరు అనేటువంటి ఒక అభిప్రాయం కూడా చాలామందిలో ఉంది. అయితే అందరూ అంటుంటారు, కానీ మరి ఈ సంక్రాంతి నిలబెట్టడం అంటే ఏంటో మాత్రం ఎవరు అడిగినా కానీ చెప్పరు. అసలు విషయం ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి ధర్మ సందేహాలు ఉన్నా, ముహూర్తాలు, శుభకార్యాలు, అభిషేకాలు, హోమాలు లాంటివి అవసరమున్నా కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు. నా ఫోన్ నంబర్ మీకు స్క్రీన్ మీద కనబడుతుంది. సనాతన ధర్మ విషయాల కోసం Hindu Dharma Chakram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే డిసెంబర్ 14 రాగానే ఇక్కడ నుంచి డిసెంబర్ 14 నుంచి జనవరి 14 లేదా డిసెంబర్ 15 నుంచి జనవరి 15 వరకు దీనిని సంక్రాంతి నిలబెట్టుడు అని ఈ సరిగ్గా ఈ 30 రోజులను ఈ సంక్రాంతి నిలబెడితే ఇక్కడ నుంచి శుభకార్యాలంటూ ఏవీ చెయ్యరు అనేటువంటి ఒక వాదన అనేటువంటిది చాలామందిలో ఉంది. ఎక్కువగా ఇది తెలంగాణలో వింటూ ఉంటాము, మిగతా ప్రాంతాల్లో కూడా ఈ ఆచరణ ఉంది. అసలు దీని కథా కమామిషి ఏంటి, ఆ విషయాల్లోకి వెళ్తే అసలు సంక్రాంతి నిలబెట్టుడు అనేటువంటి పదం ఏ విధంగా వచ్చిందో అనంటే సంక్రాంతి నిలపట్టుడు అనే దగ్గర నుంచి ఈ సంక్రాంతి నిలబెట్టుడు అనేటువంటిదిగా మారిపోయింది. సంక్రాంతి నిలపట్టడం అనేటువంటిది మనకు సాంప్రదాయంలో ఉంది. సంక్రాంతి నిలబట్టడం అంటే ఏంటి, ముందు ఆ విషయాలు తెలుసుకోవాలి. సంక్రాంతి సూర్యుడికి సంబంధించినటువంటి పర్వదినం, అందరికీ తెలిసినటువంటిది మకర సంక్రాంతి. ఈ సంక్రాంతిలో ప్రతి నెలా వస్తాయి. సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని సంక్రాంతి రోజున ఆచరించాలి అని కల్పం చెప్తోంది. చాలామందికి తెలియదు ఈ విషయం. అయితే ప్రతి నెలలో కూడా ఈ సంక్రాంతి వస్తుంది. మీరు క్యాలెండర్లో పరిశీలించారనుకోండి, పండుగలు అనేటువంటి కాలంలోకి వెళ్ళి చూస్తే ఆ కాలంలో రవి సంక్రమణం అనేటువంటిది ఉంటుంది. దాన్నే ఈ సంక్రాంతి అంటారనమాట. సంక్రమణం అంటే ఒక రాశి వదిలి మరొక రాశిలోకి వెళ్ళడము, దానిని సంక్రమణం అంటారు. ఈ సూర్యుడు సరిగ్గా 30 రోజులకు ఏ రాశిలో అయితే ఉన్నాడో ఆ రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనిని రవి సంక్రమణం అంటారు. సూర్యుడు ఈ రాశిని వదిలి మరో రాశిలోకి ప్రవేశించాడు అని అర్థం అన్నమాట. ఇలా ప్రతి నెలలో ఒక్కొక్క రాశిలోకి వెళ్తూ ఉంటాడు కనుక దానిని రవి సంక్రమణం అంటారు కదా. అందరికీ తెలిసినటువంటిది ఏంటి, మకర సంక్రాంతి కదా. అయితే సూర్యుడు ధనుస్సు రాశిని వదిలి మకర రాశిలోకి వచ్చేటువంటి రోజును దాన్ని మకర సంక్రాంతి అంటారు.
మకర సంక్రమణం కంటే ముందు సూర్యుడు మరి ఏ రాశిలో ఉన్నాడు? ధనుస్సు రాశిలో ఉన్నాడు. ఇక్కడ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది అర్థం కానటువంటి వాళ్ళకి. దీని గురించి సమాచారం తెలిసినటువంటి వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. కన్ఫ్యూజన్ ఎవరికి ఉంటుంది అంటే ధనుస్సు రాశి ఏంటి, మకర రాశి ఏంటి అనేటువంటిది. అదే విషయం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మన తెలుగు వాళ్ళకి రాశులు అనంటే ఈ మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి అనేటువంటివి అందరికీ తెలుసు. అయితే మనం పాటించేటువంటి మాసాలన్నీ కూడా చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం, ఈ మాసాలు పాటిస్తాం మనం. అంటే మనది చాంద్రమాన పద్ధతి అన్నమాట. చాంద్రమానాన్ని అనుసరించి మనము ఈ మాసాలను పాటిస్తాం. ఏవి? చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం అనేటువంటివి. తమిళ సాంప్రదాయంలోకి వస్తే కనుక వాళ్ళు మాసాలు ఏ విధంగా పాటిస్తారు? మనకున్నటువంటి 12 రాశులు ఉన్నాయి కదా, మేషరాశి, వృషభ రాశి అనేటువంటివి. వాళ్ళు సూర్యుడు ఏ ఏ రాశిలోకి అయితే ప్రవేశిస్తూ ఉన్నాడో ఆ రాశిని మాసంగా వాళ్ళు పరిగణనలోకి తీసుకుంటారనమాట. ఇందాక చెప్పినట్లుగా సూర్యుడు ధనుస్సు రాశిని వదిలి మకర రాశిలోకి వస్తే దానిని మకర మాసము అని వాళ్ళు అంటారు. సూర్యుడు ధనుస్సు రాశిలో ఉన్నప్పుడు ధనుర్మాసం అంటాం. ఈ మాట అందరికీ తెలిసినటువంటిది. ధనుర్మాసం అనేటువంటిది చాలామంది వింటూ ఉంటాం. ధనుర్మాసం వినగానే మనం ఈ పదం వినగానే మనకు గుర్తుకొచ్చేటువంటిది ఏంటి? తిరుప్పావై ప్రవచనాలు. ఈ ధనుర్మాసం ప్రారంభం దగ్గర నుంచి తిరుప్పావై పాశురాలు అనేటువంటివి చదువుకోవడం అనేటువంటిది తమిళ సాంప్రదాయంలో ఉన్నటువంటిది, తెలుగు వారికి సంబంధం లేదు అసలు ఇది వాస్తవానికి. ఈ పాశురాలు పాశురాలు అంటారు చూసారా? పాశురం అంటే పద్యం. సంస్కృతంలో రాస్తే శ్లోకం అంటారు, తెలుగులో రాస్తే పద్యం అంటారు, తమిళంలో రాస్తే పాశురం అంటారు, ఇంగ్లీష్లో రాస్తే పోయం అంటారు. ఇంతే అక్కడ ఉన్నటువంటిది. వాళ్ళు తమిళంలో రాసుకునేటువంటివి కనుక అవి తమిళ పద్యాలు, వాటిని పాశురాలు అంటాం. అయితే ధనుర్మాసం ఆ విధంగా పరిగణలోకి తీసుకుంటారనమాట. సూర్యుడు ధనుస్సు రాశిలోకి వచ్చినప్పటి నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది కనుక ఇప్పుడు మనకు శుభకార్యాలు ఉండవు అనేటువంటిది మాత్రం లేదు. ధనుర్మాసంలో కూడా మనము శుభకార్యాలు అనేటువంటివి మనం ఆచరించుకుంటాం. మనకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. కేవలం తమిళులు మాత్రమే ధనుర్మాసం వచ్చినప్పుడు వాళ్ళు శుభకార్యాలు ఆచరించరు. మన తెలుగు ప్రాంతాల వారికి ధనుర్మాసానికి ఏ విధమైనటువంటి సంబంధము లేదు. అయ్యో ధనుర్మాసము నిలబెట్టిర్రు, సంక్రాంతి నిలబెట్టిర్రు అనేటువంటి అపోహలతోటి మంచి రోజులు ఉన్నా కానీ కొన్ని మంచి మంచి పనులు చేసుకోకుండా మానేసుకుంటున్నారు. ఇది చాలా అపోహ, పొరపాటు కూడా ఇది. అయితే మరి సంక్రాంతి ఈ నిలబెట్టుడు అనేటువంటి విషయంలోకి వెళ్తే, సంక్రాంతి నిలపట్టుడు అనేటువంటిది ప్రకృతి పదమైతే, సంక్రాంతి నిలబెట్టుడు అనేటువంటిది వికృతిగా మనం చెప్పుకోవచ్చు. అంటే వ్యావహారికంలో ఆ విధంగా ఆ దాన్ని వాడుతూ ఉన్నారు. ఇప్పుడు మనకు జనవరి 14 సంక్రాంతి వస్తుంది. జనవరి 14 కంటే ముందు సరిగ్గా 30 రోజుల ముందు సూర్యుడు ఈ జనవరి 14 లేదా 15 ఈ తేదీల్లో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సరిగ్గా 30 రోజుల ముందు అంటే డిసెంబర్ 14 లేదా డిసెంబర్ 15కి సూర్యుడు ధనుస్సు రాశిలో ఉంటాడు. ఈ ధనుస్సు సంక్రమణం అవుతుంది. ఇక్కడ నుంచి వీళ్ళు నెలపట్టు, ఈ సంక్రాంతి నెలపట్టుడు అన్నమాట. అంటే సూర్యుడు ఈ డిసెంబర్ 14 నుంచి నెల పట్టడం అనేటువంటిది ప్రారంభమైంది. అయితే ఈ రోజుల్లో మనకు శుభకార్యాలు ఉండవు అనేటువంటిది మాత్రం పొరపాటు. మనకు శుభకార్యాలు ఎప్పటి నుంచి ఉండవు? సరిగ్గా ఈ ధనుర్మాసంలోనే మనకు పుష్యమాసం ప్రారంభమవుతుంది. పుష్యమాసమును మన తెలుగు సాంప్రదాయం ప్రకారము జ్యోతిష శాస్త్రంలో పుష్యమాసమును శూన్యమాసంగా పరిగణించడం అనేటువంటిది జరిగింది. పుష్యమాసం అనంటే పౌర్ణమి రోజున పుష్యమి నక్షత్రము చంద్రుడికి దగ్గరగా ఉన్నటువంటి మాసమును పుష్యమాసము అనేటువంటి పేరు పెట్టడం అనేటువంటిది జరిగింది. అన్ని మాసాలకు ఆ విధంగానే పేరు పెట్టడం జరిగింది. అశ్విని నక్షత్రం పౌర్ణమికి చంద్రుడికి దగ్గరగా ఉన్నటువంటి అశ్విని నక్షత్రంను ఆశ్వయుజ మాసము అని, విశాఖ నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉంటే అది వైశాఖ మాసం అని, ఇట్లా పుష్యమి నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉన్నటువంటి మాసమును పుష్యమాసము అని అంటారు. ఈ పుష్యమి నక్షత్రము శనైశ్చర స్వామి యొక్క నక్షత్రం. శనికి 3 నక్షత్రాలు ఉంటాయి. పుష్యమి, అనురాధ, ఈ 3 నక్షత్రాలకు అధిపతి శని భగవానుడు.
ఉత్తరాభాద్ర.
ఇందులో అనురాధ నక్షత్రంతో మనకు ఏ విధమైనటువంటి మాసము ఉండదు,
ఉత్తరాభాద్ర నక్షత్రంతో.
పుష్యమి నక్షత్రంతో పుష్యమాసం ప్రారంభమవుతుంది. పుష్యమి నక్షత్రానికి అధిపతి శనైశ్చరుడు. ఆ విధంగా తర్వాత ఇప్పుడు ఈ పుష్యమాసంలో సూర్యుని యొక్క సూర్యరశ్మి అనేటువంటిది భూమికి తగ్గిపోయి సూర్యుడికి జ్యోతిష శాస్త్రం ప్రకారము సూర్యుడికి శని భగవానుడు శత్రువు అవుతూ ఉన్నాడు కనుక ఈ మాసంలో సూర్య సంబంధమైనటువంటి సూర్యరశ్మి భూమి మీద ప్రసరించడం చాలా తక్కువ. పైగా సూర్యుడికి శత్రురాశి అయినటువంటి శని భగవానుని మాసము కనుక ఈ మాసంలో ఎక్కువగా అనారోగ్యాలు ప్రాప్తించేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటి కారణం చేత ఈ పుష్యమాసమును శూన్యమాసంగా పరిగణించడం అనేటువంటిది జరిగింది. అందుకే శుభముహూర్తాలు అనేటువంటివి పెట్టరు. ఈ మాసంలో పగలు తక్కువగా ఉండడము, రాత్రి ఎక్కువగా ఉండడం వలన ఆరోగ్యం విషయంలో ఎక్కువగా శ్రద్ధ వహించడం కోసం అనేటువంటిది ముహూర్తాలను దూరం చేయడం అనేటువంటిది జరిగింది. ఆ విధంగా శూన్యమాసం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శూన్యమాసమైనటువంటి ఈ పుష్యమాసము ధనుర్మాసంలోనే ప్రారంభమవుతుంది. అంటే మార్గశిర బహుళ అమావాస్య తర్వాత వచ్చేటువంటి దగ్గర నుంచి మనకు ఈ సంక్రాంతి నెలపట్టు అనేటువంటిది పాటించవచ్చు. మనకు ధనుర్మాసంతో సంబంధము లేదు. ఈ సంక్రాంతి నెలపట్టు అనేటువంటిది మరి జనవరి 14 లేదా 15కు వెళ్ళిపోతుంది కదా. కానీ మనకు జనవరి 14 వెళ్ళిపోయినాక మరొక 15 రోజుల పాటు కూడా ఈ పుష్యమాసం అనేటువంటిది ఉంటుంది. అప్పుడు కూడా మనము శూన్యమాసంగానే పరిగణిస్తాం. కనుక మీకు ఇప్పుడు అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటి? ధనుర్మాసముకు మనకు ఏ విధమైన సంబంధం లేదు. ధనుర్మాసంలో మనం చక్కగా శుభకార్యాలు ఆచరించుకోవచ్చు. సంక్రాంతి నిలబెట్టుడు అనేటువంటిది లేదు. దాన్ని సంక్రాంతి నిల పొడుపు లేదా నిలపట్టు అనేటువంటిదే అంటారు. ఈ సంక్రాంతి నిలపట్టుడు అనేటువంటిది పుష్యమాసం నుంచే పరిగణలోకి ఉంటుంది, కానీ డిసెంబర్ 14 నుంచి పరిగణలోకి ఎంత మాత్రం కూడా రాదు. ఇది సంక్రాంతి నిలబెట్టుడు అనేటువంటి విషయం గురించినటువంటి సమాచారం. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ మీరు నాకు కాల్ చేయండి లేదా కామెంట్ బాక్స్లో రాయండి. స్క్రీన్ పైన నా నంబర్ కనబడుతుంది. ఆధ్యాత్మిక విషయాల కోసము, ముహూర్తాలు, శుభకార్యాలు, ఏవైనా అభిషేకాలు, హోమాల కోసము మీరు నన్ను సంప్రదించవచ్చు. నా నంబర్ స్క్రీన్ పైన కనబడుతూ ఉంది. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.